ఉద్యమ నమస్కారాలు, జై భీములు తెలియజేసుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ బేడబుడి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మే ఒకటి రెండు వేల ఇరవై ఐదున అంటే గురువారం రోజు జరగబోవు కర్నూలు కలెక్టరేట్ ఆవరణ నందు రెవెన్యూ భవనంలో జరుగు ఈ కార్యక్రమానికి టెన్త్ క్లాస్ పాస్ అయిన బుడగజంగ విద్యార్థులు, వారి విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొనవలసిందిగా మరొకసారి ఆంధ్రప్రదేశ్ బేడబుడ సంక్షేమ సంఘం తరఫున వారికి స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి గౌరవ కర్నూలు జిల్లా కలెక్టర్ గారు, అదే గౌరవ డిఈఓ గారు, అదేవిధంగా నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి బైరెడ్డి శబరి అక్క గారు, అదేవిధంగా గౌరవ భార్గవ్ గారు, ఈ నలుగురు వక్తలు అదే విఐపీలు పాల్గొంటారు ఈ కార్యక్రమంలో. కాబట్టి టెన్త్ క్లాస్ పాస్ అయిన బుడగజంగ విద్యార్థులు వారి భవిష్యత్తు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ముందుకు పోవాలి, వాళ్ళకి వచ్చిన మార్కుల విధంగా ఏ సబ్జెక్ట్ తీసుకొని ఏ విధంగా ముందుకు పోవాలో సమగ్రమైన చర్చలు జరుపుకొని మీ యొక్క భవిష్యత్తును కాపాడుకోవడానికి ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమం తొమ్మిదిన్నర గంటలకు స్టార్ట్ చేయబోతున్నాం. పదకొండున్నర గంటలకల్లా ఇది ముగించబోతుంది. ఎందుకంటే ఎండలు ఎక్కువ ఉండడం వలన విఐపీలకు, వక్తలకు వారి వేరే వేరే కార్యక్రమాలు ఉండడం వలన, మేడే దినోత్సవం కాబట్టి వేరే కార్యక్రమాలు ఉండడం వలన త్వరగా వెళ్ళిపోతారు. కాబట్టి ఈ యొక్క టైమింగ్ని ఖచ్చితంగా పాటించి అందరూ సద్వినియోగం చేసుకొని రావాల్సిందిగా యావత్ బేడ ప్రజల కలగల తెలియజేసుకు విద్యార్థులు తెలియజేసుకున్నాం. మరీ ముఖ్యంగా యాప్ ద్వారా రెండు రోజుల నుంచే మేము యాప్ ఫిలప్ చేయమని స్టూడెంట్ చెప్పాం. అది రేపు ఉదయం రేపు ఉదయం పది పదకొండు గంటలకు ముగించబోతుంది. కాబట్టి ఇంకా పాస్ అయిన విద్యార్థులు అప్లై చేసుకునే వాళ్ళు కూడా ఆ యాప్లో అప్లై చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై బుడగజంగం, జై జై బుడగజంగం.